నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం దిత్వా తుఫాన్ తీరం వైపు దూసుకొస్తోంది. శ్రీలంక, తమిళనాడు, ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. దిత్వా తుఫాన్ కారణంగా తమిళనాడులో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. తిరువారూరు, నాగపట్నం, మైలాడుదురై, కడలూరు, విల్లుపురం, చెంగల్పట్టు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు తెలిపారు. అటు పుదుచ్చేరి, తూత్తుకుడి, నాగపట్నం ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. దీంతో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. చెన్నై, కాంచీపురం సహా తొమ్మిది జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తంజావూరు, అరియలూరు, పెరంబలూరు, తిరువన్నామలై, వేలూరు, రాణిపేట జిల్లాల్లో పలు ప్రాంతాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. రేపు తిరువళ్ళూరు, చెన్నై, చెంగల్పట్టు, కాంచీపురం, రాణిపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అటు నాగపట్నంలో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లు, రహదారులు, కాలనీలు నీట మునిగాయి. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని హెచ్చరించారు. అటు తూత్తుకుడిలో కూడా భారీ వర్షం కురుస్తోంది. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి నగరం తడిసి ముద్దయింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దిత్వా తుఫాను హెచ్చరిక నేపథ్యంలో తమిళనాడు, పుదుచ్చేరిలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. దిత్వా తుఫాన్ కారణంగా చెన్నైలో విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చెన్నైలో ఎయిర్పోర్ట్లో దాదాపు యాభై నాలుగు విమాన సర్వీసులను తాత్కాలికంగా రద్దు చేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తీవ్ర తుఫాన్ కారణంగా విమానాలను రద్దు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. తుఫాన్ ప్రభావం తగ్గే వరకు స్కూల్స్ క్లోజ్ చేయాలని అధికారులు నిర్ణయించారు. దిత్వా తుఫాన్ కారణంగా ప్రభావిత జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని తమిళనాడు సీఎం స్టాలిన్ ఆదేశించారు. ముంపు ప్రాంతాల్లో ముందస్తు సహాయక చర్యలను ప్రారంభించాలన్నారు. ఇదే విధంగా ఆయా జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఉన్న రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వర్ష బాధితులను ఆదుకునేందుకు సిద్ధంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల వారిని ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న సురక్షిత శిబిరాలకు తరలించాలని విజ్ఞప్తి చేశారు. తూత్తుకుడి, తిరువళ్ళూరు, మైలాడుదురై, పుదుకోటి, నాగపట్నం, తిరువారూరు, కాంచీపురం సహా పద్నాలుగు జిల్లాలకు చెందిన కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.